ఈ బుడ్డోళ్ళు చేసే డ్యాన్స్కి ప్రాక్టీస్లు, కాస్ట్యూమ్లు అసలు మామూలుగా లేదు హడావిడి. సాటర్డే రోజు మధు వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర నుండి రాగానే ప్రాక్టీస్కి వచ్చేసాము. మన కార్తమ్మ కాస్ట్యూమ్ అయితే ఇదనమాట. గ్రీన్ కలర్ ఇచ్చారు వీళ్ళ బ్యాచ్ మొత్తానికి. ఇంకా మనోడి జిగేల్ జిగేల్ కాస్ట్యూమ్ తీసేసుకొని పైకైతే వెళ్ళిపోయి వాడిని చక్కగా పడుకోబెట్టేశాను. ఇక్కడైతే పెద్ద పిల్లల Costumes, వాళ్ళకైతే రెడ్ ఇచ్చారు. చాలా బాగా సెట్ అయ్యాయి అందరికీ కూడా. అసలు పైకి రమ్మంటే రాడే, ఇంకా ఆడుకుంటా అంటాడు. ఈవినింగ్ ఎనర్జీ సేవ్ చేసుకోవాలంటే ఇప్పుడు పడుకోవాలి అని చెప్పి ఏదో ఒకటి చెప్పి అయితే తీసుకెళ్ళిపోయాను. పిల్లలకి ఏమైనా నేర్పించాలన్నా వాళ్ళకి ఏం చేపించాలన్నా అమ్మలకి తప్పదు కదా. సో ఇక్కడ నేను నా ఫ్రెండ్స్ అయితే కూర్చొని చిల్ అవుతున్నాం వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే. ఆఫ్టర్నూన్ ఒక 2 అవర్స్ పడుకోబెట్టేసి లేపి స్నానం చేపించాను. చక్కగా కాస్ట్యూమ్ అయితే వేశాను. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాడు, కానీ వాడు చేసేది వాడిది కాదు, పక్కన వాళ్ళది. అంటే పెద్దవాళ్ళ Dance చూసాడు కదా, అక్క వాళ్ళది ఇలా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. వాళ్ళ తర్వాత గుర్తుపెట్టుకుందు కానీ నీ స్టెప్స్ గుర్తున్నాయని చెప్పి నేనైతే ఇక్కడ కొంచెం ప్రాక్టీస్ చేపిస్తున్నాను. మేమిద్దరం అంతంత మాత్రం డాన్సర్స్మే. అసలు Performance కంటే పార్టిసిపేషన్ is very important అని ఫీల్ అవుతాను నేను. కొంతమంది బాగా నేర్చుకుని కూడా పర్ఫామ్ చేయలేరు, కొంతమందికి అంతంత మాత్రం వచ్చినా కాన్ఫిడెంట్గా పర్ఫామ్ చేస్తారు. ఆ కేటగిరీలో ఫాలో అవుతాం మేమిద్దరం. So yeah, finally we're on stage, all set to perform అనమాట. కార్తీ పిల్లలందరూ చక్కగా స్టేజ్ ఎక్కేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకో 15-20 మినిట్స్ ఉంది కదా, ఇంకా వీళ్ళందరూ అయితే స్టేజ్ ఆక్యుపై చేసేసారు. అసలు పిల్లలండి, they have got immense talent అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత చక్కగా ఫియర్లెస్గా పర్ఫామ్ చేశారో. పిల్లల Performance అంటే హౌస్ ఫుల్, వెనక చైర్స్ అన్ని ఫిల్ అయిపోయి కింద కూడా కూర్చున్నారు జనాలు. అవన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటాను, కానీ మీరేం చేయాలో తెలుసు కదా. Please do like and subscribe.